ఈరోజు ఒక అద్భుతమైనటువంటి టాపిక్, యుద్ధాల్లో రాజులను గెలిపించిన గుర్రాలు. ఇలాంటి టాపిక్ ఒకటి ఉంటుంది అని కూడా మనం ఊహించలేని టాపిక్ అన్నమాట ఇది. అంటే మనం గుర్రాల గురించి చెప్తున్నప్పటికీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా దీన్ని ఎలా తీసుకెళ్ళాలి అనేది ఒక అనలైజేషన్. అంటే గుర్రాలు ఎవరు ఏ విధంగా ఉపయోగించారు, గుర్రాల్లో అంటే గుర్రాలకు చేసేటటువంటి అశ్వమేధ యాగం ఏంటి, సో ఇలాంటివన్నీ మనం ఈరోజు డిస్కస్ చేస్తాం. ఇందులో గుర్రం గురించి ఆలోచిస్తే గుర్రాన్ని మనం అశ్వం అంటాము. అది అశ్వం అనేటటువంటిది సంస్కృత పదం. ఈ సంస్కృత పదంలో ఉన్నటువంటి హర్షం అశ్వం అనేటటువంటిది హార్స్ పవర్ అనేటటువంటి దాంతో మనం ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్లో చూస్తూ ఉంటాం. అనేకమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లో హార్స్ పవర్ని ఉపయోగిస్తూ ఉంటారు. హార్స్ పవర్ అని ఇది ఎక్కువగా సింబల్ ఆఫ్ పవర్ అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. సింబల్ ఆఫ్ పవర్ని చెప్తూ ఉంటారు. మనం చూస్తే అనేక యుద్ధాల్లో రాజులకు ముందుండి గెలిపించినటువంటివి గుర్రాలు. ఈ గుర్రాలకు సంబంధించినటువంటి చరిత్రలో దీని స్థానం ఏంటి అని చూస్తే మనం మొదట గుర్రం అనేది 25 నుంచి 50 సంవత్సరాల వరకు బతుకుతుంది. లేదు పెంపుడు గుర్రం అయితే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు కూడా బతకొచ్చు. ఇది గర్భంలో 340 రోజులు ఉంటుంది గుర్రం అనేది. గుర్రం గురించి ఎందుకు టాపిక్ తీసుకున్నాను నేను అంటే, మీకు దీన్ని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు, ఈ టాపిక్ను ముందుకు తీసుకెళ్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది ఎందుకు గుర్రం గురించి ఇంత టాపిక్ తీసుకోవాల్సి వచ్చింది అనేటటువంటి. మనం ఆలోచిస్తే యాక్చువల్లీ గుర్రం అనేది దాదాపుగా 4000 సంవత్సరాల పూర్వం ఉక్రెయిన్, కజకిస్తాన్ ఈ ప్రాంతాలలో గుర్రాన్ని కనుగొని గుర్రాన్ని పెంపకం మొదలుపెట్టారు. గుర్రాన్ని పెంచడం అనేటటువంటిది ఇక్కడ నుంచి మొదలైంది. ఇది 4000 నుంచి 3000 సంవత్సరాల కాలంలో, ఈ కాలంలో యుద్ధాలకు గుర్రాన్ని వాడినట్లుగా తెలుస్తుంది. ఇక కంచు యుగంలో యుద్ధం గురించి దాని యొక్క యూసేజ్ పెరిగింది, యుద్ధం యొక్క వాడకం పెరిగింది. అరేబియా సముద్రాల నుంచి, అరేబియాల నుంచి మనం గుర్రాన్ని తీసుకొస్తాం. సౌదీ అరేబియా, అరేబియా ప్రాంతాల నుంచి. అరేబియా అనేది గుర్రాలకు ప్రసిద్ధి. ఇక భారతదేశపు ఉపఖండంలో మొట్టమొదటిసారిగా గుర్రం ఆనవాళ్ళు ఎక్కడ కనిపించాయి, గుర్రాన్ని ఎక్కడ వాడారంటే స్వాట్ లోయ ప్రాంతంలో దాదాపుగా 1600 BC, అంటే దాదాపు హరప్పా నాగరికత అంతమయ్యేటటువంటి కాలంలో గుర్రం ఉపయోగం భారత ఉపఖండంలో వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. అంటే సింధు నాగరికత చివరి దశ.
మనకు తెలుసు, సింధు నాగరికత గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు సుర్కటోడా అనే ప్రాంతంలో ఏకే శర్మ ఇతను గుర్రపు ఆనవాళ్ళు కనుక్కున్నాడు, గుర్రపు ఎముకలు కనుగొన్నారు సుర్కటోడలు. అంతకుముందు సింధు ప్రజలకు గుర్రం తెలియదని, గుర్రం అనేది వీళ్ళు వాడలేదని చెప్తుండేవాళ్ళు. కానీ గుర్రము తెలుసు అనేటటువంటి ఆధారం ఇక్కడ మనకు సుర్కటోడాలో కనిపిస్తుంది. ఇకపోతే లోతాల్, మహెంజోదారో ఈ ప్రాంతాల్లో గుర్రంపు అనుమానాస్పదమైనటువంటి గుర్రపు బొమ్మలు ఇక్కడ కనిపించాయి లోతాల్, మహెంజోదారో ప్రాంతంలో. కానీ ఇక్కడ ఈ హరప్పా నాగరికత లేదా సింధు నాగరికత అనేది అంతం అయినంత వరకు గుర్రం అనేది మనకు ఎక్కడ పెద్ద ప్రాధాన్యత లేదు. గుర్రం ప్రాధాన్యత అంతగా లేదు ఈ ప్రాంతానికి వచ్చినప్పటికీ. ఆర్యులు భారతదేశానికి సింధు నాగరికత తర్వాత ఆర్యులు భారతదేశాన్ని ఆక్రమించారు. ఆర్యులు భారతదేశానికి వచ్చారు. ఆర్యులు గుర్రాలు విపరీతంగా వాడారు, విస్తృతంగా వాడారు. అయితే మైథలాజికల్గా దీనికి వెళ్ళే ముందు మనం మైథలాజికల్గా చూస్తే హిందూ మైథాలజీలో గుర్రానికి మనం గొప్ప పాత్ర ఇస్తాం. యజుర్వేదం మొట్టమొదటిసారిగా గుర్రం అనేది మనకు యజుర్వేదంలో అశ్వమేధ యాగం అనేది కనిపిస్తుంది. మీకు తెలుసు, వేదాల్లో ఉన్నటువంటి 4 వేదాల్లో యజుర్వేదం అనేటటువంటిది దేన్ని మనకు సూచిస్తుంది అనేది. యజుర్వేదంలో ఏముంటుంది? యజుర్వేదంలో క్రతువులు ఉంటాయి, యజుర్వేదంలో యజ్ఞాలు యాగాలు ఉంటాయి. ఈ యజ్ఞాలు యాగాలు ఉన్నటువంటి దాంట్లో అశ్వమేధ యాగం గురించి కూడా చెప్పడం జరిగింది. ఋగ్వేదంలో ఈ గుర్రం గురించి 315 సార్లు గుర్రం గురించి ప్రస్తావన జరిగింది. ఎక్కువ సార్లు ఉపయోగించినటువంటి 2 జంతువులు మనకు ఋగ్వేదంలో కనిపిస్తాయి. ఒకటి గుర్రం, రెండవది ఆవు, గౌ అనేటటువంటి ప్రాంతం. ఇది మైథలాజికల్గా మనం ఆలోచిస్తే హిందూ మైథాలజీలో గుర్రాన్ని ఏ విధంగా ఉపయోగించారు. విష్ణు అవతారం, మనం విష్ణు అవతారానికి వస్తే ఇక్కడ దీన్ని మనం కంప్లీట్ చేస్తే ఫస్ట్ కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ ప్రాంతంలో గుర్రాన్ని మొదట వాడినట్లుగా మనకు తెలుస్తుంది. అశ్వమేధిక యాగం, అశ్వమేధ పర్వం అనేటటువంటిది మనకు మహాభారతంలో గుర్రం గురించి తెలుస్తుంది.
దీనికన్నా ముందు మనం వెళ్తే ఓకే, మామూలుగా దీని నుంచే వస్తాం. ఆర్యులు మొదటగా గుర్రాన్ని వాడారని చెప్పాను. ఈ ఆర్యుల కాలంలో మలివేద కాలానికి వచ్చినప్పటికీ ఆర్యులు అశ్వమేధ యాగం మొదలుపెట్టారు. అయితే మనం పురాణాల్లో గురించి చెప్తున్నాం. పురాణాల్లో విష్ణు అవతారాల్లో ఒకటి గుర్రపు అవతారం, అదే హయగ్రీయ అవతారం. హయగ్రీయ అవతారం. హయగ్రీవుడు అనేటటువంటి ఒక దేవుడు గుర్రం అవతారంలో రాక్షసులతో యుద్ధం చేశాడు. ఇది ఎప్పుడు? త్రేతాయుగంలో. మనకు తెలుసు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృత, త్రేత, ద్వాపర, కలియుగం అనేటటువంటివి 4 యుగాలు ఉన్నట్లు మనకు తెలుసు. 4 యుగాల్లో కృతయుగంలో హయగ్రీవులు అంటే వేదాలను దొంగలించి 7 సముద్రాలు దాటి వెళ్ళిపోతే 7 సముద్రాలు దాటి అయిన ఆ మధు కైతవ, మధు అనేటటువంటి ఒక రాక్షసుడు, ఇతనితో పాటు ఇతనికి సహాయం చేసినటువంటి ఇంకొక రాక్షసుడు కైతద. ఈ ఇద్దరు రాక్షసులు వేదాలను తీసుకెళ్లి 7 సముద్రాల తర్వాత తీసుకెళ్లి అక్కడ దాచిపెడితే వాళ్ళతో యుద్ధం చేసి వేదాలను తీసుకొచ్చినటువంటి వాడు హయగ్రీవుడు. అంటే జ్ఞానాన్ని దొంగిలించారు. కృతయుగంలో మనకు తెలుసు, కృతయుగంలో ఒక యుద్ధం చేయాలంటే 6 సముద్రాలు దాటి యుద్ధం చేశారు. దేనికోసం? జ్ఞానం కోసం ఇక్కడ యుద్ధం చేశారు. ఇక్కడ యుద్ధం చేసింది జ్ఞానం కోసం. త్రేతాయుగానికి వస్తే త్రేతాయుగము అనేటటువంటిది రాముడి అవతారం అని చెప్తాం. ఇక్కడ రాముడి అవతారంలో దేనికోసం యుద్ధం జరిగిందంటే ఒక స్త్రీ కోసం యుద్ధం జరిగింది. ఆ ద్వాపరయుగంలో మనకు ద్వాపరయుగానికి వస్తే ద్వాపరయుగంలో కౌరవులు పాండవులు భూమి కోసం యుద్ధం చేశారు. ఇక కలియుగంలో మనుషులు ఒక కలర్ పేపర్ కోసం యుద్ధం చేస్తున్నారు, మనీ. మొదట జ్ఞానం కోసం యుద్ధం చేశారు, తర్వాత స్త్రీ కోసం యుద్ధం చేశారు, తర్వాత భూమి కోసం, తర్వాత కలర్ పేపర్ మనీ కోసం యుద్ధం జరుగుతున్నాయి. ఈ విధంగా మారుతూ వచ్చింది. అయితే హయగ్రీవాచార్యుడు, హయగ్రీవుడు అనేటటువంటి మనకు ఇక్కడ నేను చూపిస్తాను. ఇదిగో విష్ణు అవతారాల్లో ఇది. పురాణాల్లో యజుర్వేదం ప్రసిద్ధి, యజుర్వేదంలో ఈ యాగం ప్రసిద్ధి అయినటువంటిదైతే ఈ యాగానికి చెందినటువంటి అశ్వం రూపంలో ఉన్నటువంటి విష్ణువును మనం ఇక్కడ చూడొచ్చు.
మధు కథ అనే రాక్షసులు వేదాలను దొంగలిస్తే ఈయన వెళ్ళి యుద్ధం చేసి వాళ్ళని తీసుకొచ్చారు. విష్ణు అవతారంలో 10 అవతారాల్లో మనకు గుర్రం తలతో ఉన్నటువంటి అవతారం ఇది హయగ్రీవ అవతారం. వ్యాసుడు తర్వాత ఈ కృత త్రేత ద్వాపర యుగం గురించి చెప్పాము. భారత ఉపఖండంలో మనకు తెలుసు మహాభారతం అనేటటువంటిది చాలా ప్రసిద్ధి చెందినటువంటి గ్రంథం, ప్రపంచంలో అతి గొప్ప గ్రంథమైనటువంటిది మహాభారతం. మహాభారతంలో వ్యాసుడు, కృష్ణుడు వీళ్ళిద్దరూ ధర్మరాజుకు సలహా ఇస్తారు, అశ్వమేధ యాగం చేయమని. ధర్మరాజు అశ్వమేధ యాగం చేస్తాడు. గుర్రం రథం మనం ఎక్కువగా ఎట్లా చూస్తామంటే శ్రీకృష్ణుని అర్జుని రూపంలో గుర్రపు రథాన్ని చూస్తాం అనేక చోట్ల, ప్రతి చోట అదే ఉంటుంది. అంటే అది శ్రీకృష్ణార్జునుల అంటే కృష్ణుడు అర్జునునికి ఉపదేశించినటువంటి భగవద్గీత అక్కడ మనకు కనిపిస్తుంది. తర్వాత మలివేద కాలంలో పరీక్షిత్తు మహారాజు ఇతను అశ్వమేధ యాగాన్ని చేశాడు. ఇతను అథర్వణ వేదంలో రాజా విశ్వజనీన అనేటటువంటి పేరుతో ఒక యూనివర్సల్ కింగ్, గ్రేట్ కింగ్ అనేటటువంటి పేరుతో పరీక్షిత్తు మహారాజు అంటే ఇతను అభిమన్యుడి కొడుకు. అభిమన్యుడి కొడుకు ఇతను పుట్టే ముందే పరీక్షను దాటి పుట్టాడు కాబట్టి పరీక్షిత్తు అని అతనికి పేరు వచ్చిందని మనం చెప్తాం. ఆయన అశ్వమేధ యాగాన్ని చేశాడు. ఆయన తరువాత ఆయన కొడుకు అయినటువంటి జనమేజయ మహారాజు అశ్వమేధ యాగం చేసినట్టుగా తెలుస్తుంది. జనమేజయ మహారాజు అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు కుక్క వస్తే కుక్కనందరూ కొడితే ఆ కుక్క కూడా వాళ్ళ అమ్మ వచ్చి, కుక్క మదర్ వచ్చి ప్రశ్నించినట్లుగా, అంటే ఒక కుక్క ప్రశ్నతో మహాభారతం మొదలై కుక్కను గౌరవించడంతో మహాభారతం ఎండ్ అవుతుంది. అంటే కుక్కతో మొదలై కుక్కతోనే ఎండ్ అవుతుంది మహాభారతం. 18 పర్వాలు. తర్వాత మనం చరిత్ర విషయానికి వస్తే చరిత్రలో పుష్యమిత్ర శుంగుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణ రాజు, శుంగ వంశాన్ని స్థాపించినటువంటి పుష్యమిత్ర శుంగుడు మొట్టమొదటిసారిగా చరిత్రలో మనకు ఈ అశ్వమేధ యాగాన్ని చేసినట్టుగా తెలుస్తుంది. పుష్యమిత్ర శుంగుడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణ రాజు అశ్వమేధ యాగం చేయకూడదు మామూలుగా అయితే. అయితే ఇక్కడ ఇతను అశ్వమేధ యాగాన్ని చేశాడు.
తొలి ఆధారాలు మనకు అశ్వమేధ యాగం గురించి తొలి ఆధారాలు ఏ విధంగా వస్తాయి అంటే, దానాదేవుడు అనేటటువంటి క్రీస్తు పూర్వం 1వ శతాబ్దంలో దానదేవుడు అనేటటువంటి అయోధ్య రాజు అయోధ్య శాసనాన్ని వేశాడు. అయోధ్య శాసనంలో మొదటిసారిగా శాసనపూర్వకంగా అశ్వమేధ యాగం గురించి ఉన్నటువంటి తొట్టతొలి శాసనం అయోధ్య శాసనం. Inscriptional evidence, first inscriptional evidence. ఆ తర్వాత లిఖిత పూర్వక ఆధారాల విషయానికి వస్తే మాలవిక అగ్నిమిత్ర అనేటటువంటి కాళిదాసు మాలవిక అగ్నిమిత్ర వీళ్ళిద్దరి గురించి రాస్తూ అగ్నిమిత్రుడి తండ్రి అయినటువంటి పుష్యమిత్ర శుంగుడు, ఈ పుష్యమిత్రుని తర్వాత అగ్నిమిత్రుడు కూడా ఈ యాగాన్ని, అశ్వమేధ యాగాన్ని చేసినట్లుగా మనకు మాలవిక అగ్నిమిత్రలో తెలుస్తుంది. ఇది మాలవిక అగ్నిమిత్ర స్టోరీ. దీని తర్వాత ఈ రాజు తర్వాత నెక్స్ట్ కణ్వులు, అంటే శుంగుల తర్వాత భారతదేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు కణ్వులు. కణ్వరాజు సర్వతత అనేటటువంటి కణ్వరాజు, ఈయన అశ్వమేధ యాగాన్ని చేశాడు. ఆ తర్వాత శాతవాహనుల్లో 1వ శాతకర్ణి, 2వ శాతకర్ణి వీళ్ళిద్దరూ అశ్వమేధ యాగాలు చేశారు. తర్వాత ఇక్ష్వాకురాజు అయినటువంటి వాసిష్ఠీపుత్ర శాతకర్ణి అశ్వమేధ యాగం చేస్తూ అనేక దాన ధర్మాలు చేశాడని మనం చదువుకున్నాం. గుప్తుల్లో సముద్రగుప్తుడు, కుమారగుప్తుడు వీళ్ళిద్దరూ అశ్వమేధ యాగం చేశారు. గుప్తులు అశ్వమేధ యాగం చేసినట్టుగా అశ్వమేధ కాయిన్స్, అశ్వమేధ నాణ్యాలను కూడా వీళ్ళు ముద్రించారు. ఇకపోతే విష్ణుకుండినల్లో ఉన్నటువంటి మాధవవర్మ, ఈయన కూడా అశ్వమేధ యాగాన్ని చేశారు. తర్వాత చాళుక్యరాజు అయినటువంటి రెండో పులకేసి, ఒకటో పులకేసి, రెండో పులకేసి వీళ్ళిద్దరూ చాళుక్యరాజులు, పశ్చిమ చాళుక్యరాజులు, బాదామి చాళుక్యరాజులు అంటారు వీళ్ళని. వీళ్ళు అశ్వమేధ యాగాన్ని చేశారు. పల్లవరాజుల్లో ఒకటవ నరసింహవర్మ, ఇతన్నే పల్లవ మల్ల అంటారు. ఇతను మామల్లపురం మహాబలిపురాన్ని నిర్మించాడు. శివనాయల్ శాసనం ద్వారా, శివనాయల్ శాసనం ఇది, ఈ శాసనం ఏం చెప్తుందంటే పల్లవరాజు ఒకటవ నరసింహవర్మ దాదాపుగా 10 అశ్వమేధ యాగాలు చేశాడని తెలుస్తుంది. ఆ తర్వాత చోళుల్లో రాజాదిరాజ, రాజరాజు ఒకటవ రాజరాజు కొడుకైనటువంటి రాజాదిరాజ చోళరాజు ఇతను అశ్వమేధ యాగాన్ని చేశాడు. లేటెస్ట్గా అంటే చిట్ట చివరిసారిగా చరిత్రలో అశ్వమేధ యాగం చేసిన రాజు ఎవరు అంటే జైపూర్ రాజు రెండవ జయసింగ్. ఇతను 1741లో అశ్వమేధ యాగం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఇది అశ్వమేధ యాగ చరిత్ర. అంటే ఏ ఏ రాజులు ఎక్కడ ఎక్కడ అశ్వమేధ యాగాలు చేశారు, దాని యొక్క ప్రత్యేకత ఏంటి అనేది. దాని తర్వాత ఇక గుర్రం విషయానికి వస్తే గుర్రాలు చాలా ప్రసిద్ధి చరిత్రలో. ఒక్కొక్క రాజుకు ఒక్కొక్క గుర్రం పేరు కూడా ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ బుద్ధుని చూసుకుంటే బుద్ధుని గుర్రం పేరు కంటక. బుద్ధుడు తన 29వ ఏట శాశ్వత పరిష్కారాన్ని, అంటే జీవితం అనేది పుట్టుకకు మరణానికి మధ్యలో జీవితం వేలాడుతూ ఉంటుంది. ఈ రెండిట్లో జరిగినటువంటి సంఘటనలే జీవితం. Life lies between birth and death, B and D, రెండు ఆల్ఫాబెట్స్. ఈ రెండింటి మధ్యలో సి ఉంటుంది. సి అంటే చూజ్ ఫర్ చాయిస్. జీవితం అంతా నువ్వు తీసుకునేటటువంటి, నువ్వు ఎన్నుకునే చాయిస్లో ఉంటుంది. సో ఈ బుద్ధుని యొక్క గుర్రం కంటక అయితే ఆయన 29వ ఏట ఉదయం ఒక సత్యాన్వేషణకు బయలుదేరినప్పుడు కంటక అనే గుర్రం ఆయన కనిపించకపోతే చనిపోయింది. చనిపోతే ఈ గుర్రం పేరు మీద మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరుంటుంది, అదే కంటకశైల. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటిది కంటకశైల అనే పేరు మీద ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతం ఏర్పడింది. ఇదే ప్రస్తుతం దీన్ని ఘంటసాల అంటున్నాం, ఘంటసాల అంటున్నాం. దాని తర్వాత అలెగ్జాండర్ గుర్రాన్ని బుషే పోలీస్ అంటాడు. అలెగ్జాండర్కు యుద్ధాల్లో కాపాడి, అలెగ్జాండర్ యుద్ధాల్లో ముందుండి అలెగ్జాండర్ను గెలిపించినటువంటి గుర్రం బుషే పోలీస్. ఇకపోతే రాణా ప్రతాప్ సింగ్ను యుద్ధాల్లో గెలిపించినటువంటి గుర్రం చేతక్. ఉదయ్పూర్లో రాణా ప్రతాప్ సింగ్, ఇది రాణా ప్రతాప్ సింగ్ బొమ్మ. ఉదయ్పూర్లో రాణా ప్రతాప్ సింగ్ చేతక్ తన గుర్రానికి సమాధి నిర్మించాడు. గుర్రానికి ఒక రాజు సమాధి నిర్మించడం చరిత్రలో ఈయన ఒక్కడే చేశాడు. టోమ్ ఫర్ the horse, ఇతని గుర్రాన్ని బ్లూ హార్స్ అంటారు. రాణా ప్రతాప్ సింగ్ గుర్రాన్ని బ్లూ హార్స్ అంటారు. శివాజీ గుర్రం పేరు కేసరి. ఈ విధంగా గుర్రాలు చాలా ప్రసిద్ధి. అంతేకాకుండా నెపోలియన్ గుర్రాల మీద నిద్రపోయేవాడు. అంటే గుర్రంతో యుద్ధాలు చేస్తున్నప్పుడు అతనికి నిద్ర లేక గుర్రం మీద నిద్రపోయేవాడు. అతను నిద్రపోతున్నప్పుడు గుర్రం ఒక వేగంతో, అతను మెలకువగా ఉన్నప్పుడు గుర్రం ఇంకొక వేగంతో వెళ్ళేదని చెప్తారు. ఈ విధంగా గుర్రాల ప్రసిద్ధి అనేటటువంటిది ఒక్కొక్క రాజుకు ఒక్కొక్క గుర్రం ఉంటూ గుర్రాలు చాలా ప్రసిద్ధి చెందినటువంటివిగా ఉన్నాయి. అయితే మనం ఇంకా గుర్రాల విషయానికి వస్తే చరిత్రలో భారతదేశం అనేది గుర్రాలకు ప్రసిద్ధి కాదు. గుర్రాలు భారతదేశానికి ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అరేబియా ప్రాంతం నుంచి వచ్చేవి. అరేబియా అనే ప్రాంతం నుంచి భారతదేశానికి గుర్రాలు వచ్చేవి. అరేబియా నుంచి భారతదేశానికి గుర్రాలు రావాలి అంటే ఒక్కసారిగా ఈ గుర్రాలు రెండు సార్లు భూమధ్య రేఖను దాటి రావాలి. కాబట్టి అనేక రకాలైనటువంటి బాధలు పడేవి. సో భారతదేశంలో గుర్రాలు నాసిరకం గుర్రాలుగా ప్రసిద్ధి చెందింది. అవి అక్కడి నుంచి వచ్చినప్పటికీ నాసిరకం గుర్రాలు అయ్యేవి. గుర్రాల్లో సరైనటువంటి సత్తా లేకుండా ఉండేవి.
అశ్విక దళం, దీన్నే అశ్విక దళం అంటారు. మామూలుగా అయితే ఇప్పుడు భారతదేశంలో మౌర్యుల కాలం నుంచి చరిత్ర అనేది మౌర్యుల కాలం నుంచి రాజుల చరిత్ర తెలుస్తుంది మనకు. మౌర్యుల నుంచి గుప్తుల కాలం వరకు భారతదేశంలో ఉన్నటువంటి 4 దళాలను, అంటే 4 యుద్ధ బలాలు, ఇవి రథబలం, గజబలం, అశ్విక దళం, పదాతి దళం. 4, 4 ఫోర్సెస్. ఈ 4 forces chariotry, elephantry, cavalry, infantry. ఈ నాలుగింట్లో మౌర్యుల కాలం నుంచి గుప్తుల కాలం వరకు రథబలం, గజబలానికి చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. మౌర్యుల దగ్గర రథబలం, గజబలం బాగా ఉందని చెప్పేసి అలెగ్జాండర్ కూడా తిరిగి వెళ్ళిపోయాడని చెప్తారు. ఎందుకంటే ఆ కాలంలో వీళ్ళు మగధను పరిపాలించేటటువంటి వాళ్ళు. మగధ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఏరియా ఏదైతే ఉందో, మగధ ఎక్కడైతే వెలసిందో, మగధ వెలిసిన చోట అడవి చాలా దట్టమైనటువంటి అడవి. ఈ అడవిలో ఏనుగులు దొరుకుతాయి, ఈ అడవిలో చెక్క దొరుకుతుంది, కలప. కలపతో మంచి రథాలు తయారు చేయడం, ఏనుగులు తయారు చేయడం. ఈ రథాన్ని లాగేటటువంటి ఏనుగులు రథాన్ని లాగుతాయి, అశ్వాలు కూడా రథాన్ని లాగుతాయి. గజబలానికి ఈ రెండింటికి మౌర్యులు చాలా ప్రసిద్ధి. తర్వాత గుప్తుల కాలానికి వచ్చినప్పటికీ వాళ్ళు ఈ పాటలీపుత్రం నుంచి దాదాపుగా వచ్చేసారు. సో అశ్విక దళం బాగా ప్రాధాన్యత చెందింది. అప్పటికే భారతదేశంలో చాలామంది విదేశీ రాజులు ఉండడం, విదేశీ రాజులు అశ్వాలను ఉపయోగించడం, వాళ్ళతో పోరాడాలంటే మనం కూడా అశ్వాలు ఉండాలి అని చెప్పేసి. గుప్తుల కాలానికి వచ్చినప్పటికీ గుర్రం మీద స్వారీ చేస్తూ విల్లంబులు వదిలేటటువంటి స్వారీ చేస్తూ, మనం సినిమాలో చూస్తూ ఉంటాం మహేష్ బాబు లేదంటే ఇంకా ఎవరో ఆయన పరిగెడుతూ ఉంటాడు, లేదంటే స్కూటర్లో వెళ్తూ ఉంటాడు, లేదంటే బైక్లో వెళ్తూ ఉంటాడు, మనుషులను కలుస్తూ ఉంటాడు, పైనుంచి దూకుతూ ఉంటాడు, మనుషులను కలుస్తూ ఉంటాడు. అలా వేగంగా పరిగెడుతూనే, గుర్రం మీద వేగంగా పరిగెడుతూనే బాణాలు వదిలేటటువంటి వ్యక్తులకు, అలాంటి గుర్రాలకు అవసరమైంది. అలాంటి గుర్రాలు ప్రసిద్ధి చెంది. కాబట్టి ఇక్కడ నుంచి గుప్తుల కాలం నుంచి అశ్విక దళానికి ప్రాధాన్యత పెరిగింది. గుప్తుల కాలంలో సముద్రగుప్తుడు, తర్వాత కుమారగుప్తుడు. వీళ్ళు అశ్వాలకు సంబంధించినటువంటి నాణ్యాలు వేశారు. అశ్వం గుర్తుతో నాణ్యాలు వేసినటువంటి మొట్టమొదటి రాజులుగా మనకు గుప్తులు తెలుస్తారు. గుప్తుల తర్వాత హర్షవర్ధనుడు. హర్షవర్ధనుడు రౌతు గుర్తు కలిగినటువంటి నాణ్యాలు వేశాడు. రౌత్ అంటే హార్స్ రైడర్, గుర్రాన్ని స్వారీ చేసేటటువంటి వాడు. ఈ విధంగా గుర్రం మీద నాణ్యాలు విడుదల చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత భారతదేశానికి వచ్చినటువంటి ముస్లింల విషయానికి వస్తే, ముస్లింల్లో మధ్యయుగంలో ఏమైందంటే, మధ్యయుగ అంటే గుప్తుల కాలానికి వచ్చినప్పటికీ మనం ఏం చెప్తాము, భూస్వామిక వ్యవస్థ మొదలైంది. భూస్వామిక వ్యవస్థ అంటే ఫ్యూడలిజం. వీళ్ళు గుర్రాలను, భూస్వాములు గుర్రాలను, ఏనుగులను వీటిని వీళ్ళు పోషించాలి. ఆ పోషించినటువంటి దానికి గాను వీళ్ళకి ఇచ్చినటువంటి భూమి నుంచి వచ్చే రెవెన్యూతో వీటిని పోషించేవారు. అయితే దానికి అయ్యే ఖర్చులు కాకుండా మిగతాది రాజుకు మిగిలితే పంపించేవారు. ఈ భూస్వామ్య వ్యవస్థ పెరగడం వల్ల ఢిల్లీ సుల్తాన్ల కాలంలో అశ్వాలకు చాలా డిమాండ్ ఎక్కువైపోయింది. అల్లావుద్దీన్ ఖిల్జీ కాలానికి వచ్చినప్పటికీ ఈయన మేలు రకమైనటువంటి గుర్రాలు వాడాలి అంటే రాజు యుద్ధాన్ని డిసైడ్ చేసేది గుర్రం కాబట్టి మేలు రకమైన గుర్రాలు వాడాలి అని చెప్పేసి డాగ్ అనేటటువంటి ఒక పద్ధతిని ప్రవేశపెట్టాడు. డాగ్ అంటే గుర్రానికి ముద్ర వేయడం. ముద్ర వేసినటువంటి గుర్రాలు మాత్రమే యుద్ధాలకు రావాలి. అంటే నాసిరకం గుర్రాలు తీసుకొచ్చేసి యుద్ధాలు చేస్తే రాజు ఓడిపోతాడు. కాబట్టి రాజు ఓటమి గుర్రాల మీద ఉందని గ్రహించినటువంటి వాడు. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో అమీరీ షికార్ అనేటటువంటి ఒక అమీరీ షికార్ అని ఒక మంత్రి ఉండేవాడు. ఈ మంత్రి ఏంటంటే వేటలు చూసుకునేవాడు. ఇతను రాజు ఎప్పుడైతే వేటకెళ్తాడో ఆ వేటను చూసుకునేటటువంటి వాడు. ఇతనే గుర్రాలకు అధిపతి. గుర్రాలు కూడా ఇతని ఆధ్వర్యంలోనే ఉండేవి. సో ఈ విధంగా భారతదేశంలో గుర్రాల ప్రశస్తి ఇక్కడ మొదలై చివరికి మొఘలుల కాలానికి వచ్చినప్పటికీ మనం అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో గుర్రాల గురించి ఈ విధంగా అతను కొంత పద్ధతిని ప్రవేశపెడితే, మొఘలులు ఏ విధంగా చేశారంటే మొఘలుల కాలంలో మన్సబ్దారీ పద్ధతి అనేది ప్రవేశపెట్టారు. ఈ మన్సబ్దారీ పద్ధతిలో ఒక మన్సబ్దారు ఎన్ని గుర్రాలను అతను స్టాండ్ బై చేసుకుంటాడో దాన్ని బట్టి అతనికి ర్యాంక్ ఇచ్చేవాడు. 5000 ర్యాంక్, 10 అనేది లీస్ట్, 10,000 అనేది గ్రేటెస్ట్. అంటే లీస్ట్ నుంచి గ్రేటెస్ట్. ఇక్కడ 10 అనేది లీస్ట్, 10,000 అనేది గ్రేటెస్ట్. 10 గుర్రాల నుంచి 10,000 గుర్రాల వరకు ఎన్నైనా అతను పోషించవచ్చు. దీన్నే సవారీ అంటారు.
ఈ పద్ధతిలో అంటే మొఘలుల మన్సబ్దారీ పద్ధతిలో సవారీ అనేటటువంటిది ఒకటి ఉంది. ఇది చరిత్రలో గుర్రాల గురించి, రాజులు గుర్రాలను ఏ విధంగా, గుర్రాలు రాజులను ఏ విధంగా గెలిపించాయో చెప్పాను. అంతేకాకుండా ఒక్కొక్క రాజు యొక్క ప్రత్యేక గుర్రాల పేర్లు కూడా చెప్పాను. సో ఇది మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకురావడం జరిగింది. ఏదో గుర్రం గురించి అంటే సరదాగా ఏదో ఒక క్లాస్ చెప్పడం కాదు, గుర్రం ఏ విధమైనటువంటి ఇంపార్టెన్స్ భారతదేశంలో ఇచ్చిందో మీకు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి అంటే ఏ టాపిక్ని ఎలాగైనా మనము చదవచ్చు, దాంట్లో ఎలాగైనా అనాలిసిస్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 1లో ఒక తెలియని టాపిక్ ఇస్తాడు, ఆ తెలియని టాపిక్ని ఎలా అల్లుకోవాలి. ఇప్పుడు ఇదొక కొత్త రకమైన టాపిక్. ఈ కొత్త రకమైన టాపిక్లో ఎక్కడి నుంచి మొదలుపెట్టా, ఎక్కడి నుంచి ఎండ్ చేసా, ఏ విధమైనటువంటి టాపిక్స్ దీంట్లో తీసుకొచ్చాను అనేటటువంటిది మీరు గమనిస్తే ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. Okay, good luck.